నెల్లూరు జిల్లా కావలిలో 76వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక ఆర్డీఓ కార్యాలయం నందు ఆర్డీఓ వంశీకృష్ణ ఏర్పాటు చేసిన వేడుకల్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసులచే గౌరవ వందనాన్ని స్వీకరించారు. I love Kavali selfie point వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి 100 అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొనగా బాల బాలికల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో సెల్ఫీ పాయింట్ వద్ద ఫోటోలు దిగేందుకు చిన్నారులు పోటీ పడ్డారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు.
అశేష ప్రజానీకానికి, విద్యార్థిని విద్యార్థులకు, పట్టణ పుర ప్రముఖులకు, వివిధ పార్టీల నాయకులకు, ప్రభుత్వ అధికారులకి అందరికీ కూడా పేరు పేరున రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
విద్యార్థులారా, సెల్ ఫోన్ల మీద మక్కువతో, సైన్స్ మీద మక్కువతో, ఉద్యోగాల మీద మక్కువతో దేశం యొక్క గొప్పతనాన్ని మనం మర్చిపోతున్నాం. ఈ సందర్భంగా మీతో 2 నిమిషాలు దేశభక్తి గురించి చెప్పాలని నేను ఈ మైక్ తీసుకున్నా. మనందరూ కూడా ఆలోచించండి. ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నా, స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, సమానత్వంగా ఉంటున్నా, కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, భాషలకి ఎటువంటి వ్యక్తులకి సంబంధం లేకుండా బతుకుతున్నామంటే ఆ జెండా నీడను మనం బతుకుతున్నాం. వస్తే ఈ రోజున మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేయాలి, లెజిస్లేటర్ ఎలా పనిచేయాలి, ప్రెస్ వాళ్ళు ఎలా పనిచేయాలి, న్యాయస్థానాలు ఎలా పనిచేయాలని మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకుంటే ఆ రాజ్యాంగం పుట్టినరోజే ఈ రోజు జనవరి 26వ తేదీ 1950 జనవరి 26వ తేదీన ఈ దేశానికి గణతంత్ర దేశంగా, సర్వసక్త సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా నామకరణం చేసిన రోజు జనవరి 26. అటువంటి 26ను మర్చిపోకుండా దేశం మీద ప్రేమను పెంచుకుంటూ మనందరం కూడా ఇండియాలోనే ఉద్యోగాలు చేయాలి, ఇండియాలోనే జీవించాలి, ఇండియాకే మనం త్యాగం చేయాలి, ఇండియానే అభివృద్ధి చేసుకుంటూ ఒక కన్న తల్లిని ప్రేమిస్తూ, ఉండూరిని ప్రేమిస్తూ, దేశాన్ని ప్రేమిస్తూ ఆ జెండా నీడను మనందరం బతకాలని అందరూ కూడా మన శక్తిని, మన యుక్తిని, మన తెలివిని ఇతర దేశాలకి కాదు, ఈ దేశం కోసం మనం ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో గాలి పీల్చి, ఈ దేశంలో నీళ్లు తాగి, ఈ దేశంలో బతుకుతున్నాం మనం. మనం కూడా ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచన మీ అందరిలో రావాలని మరొక్కసారి మీ అందరూ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాము.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.